ఇంతకు ముందే మీ అందరికీ చెప్పినట్టే ఇది అగెయిన్స్ట్గానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ జాతకం ప్రకారం పెళ్ళయ్యాక విడిపోయి ఇంకో పెళ్ళవుతారని ఉంది. పురుష జాతకంలో అలాగే ఉంటుంది, పెళ్ళయ్యాక విడిపోయి ఇంకో పెళ్ళవుతారు అని. ఒకవేళ కలిపితే అతి త్వరగా 6 నెలల్లోనే విడిపోవచ్చు వాళ్ళు. ఇంతకు ముందే చెప్పినట్టు జాతకంలో ఈ దోషమే ఉంది. వీళ్ళు ఏం చెప్తారంటే, ఇది కలుస్తాయి కదా స్వామి, కరెక్ట్గానే ఉంది కదా, ఇక్కడ విడిపోవడానికి మనం పెళ్ళవము, పెళ్ళయ్యేది కలిసి ఉండాలని, సంతోషంగా ఉండాలని. అయితే మనం ముఖ్యంగా ఇక్కడ ఏం గమనించాలంటే, ఒకవేళ స్త్రీ జాతకంలో కానీ పురుష జాతకంలో పునర్వివాహ యోగం ఉందా అని, ఏ కారణాల వల్ల ముందు పెళ్లి విడిపోయిందని మనం చూడాలి. ఫస్ట్ జాతకంలో కలిసి ఉండరు అంటే వైదవ్య యోగం, పురుషుడు మృతం పొందుతాడు అని అమ్మాయి జాతకంలో ఉంటే కూడా దీర్ఘాయుష్ ఉన్న అబ్బాయితో కలపాలి. 90% ఫ్యామిలీ విడిపోవడానికి కారణం ఏమంటే దాంపత్య జీవనం సరిగ్గా కాకుండా పోవడం, అదే ముఖ్య కారణం.